ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి రావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివేట్ చేసుకోండి.
ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసం తులారాశి వారికి ఎలా ఉండబోతోంది? చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల యందు జన్మించిన వారు తులారాశికి చెందుతారు. రాశ్య అధిపతి శుక్రుడు. గ్రహగతుల రీత్యా చూసినట్లయితే అక్టోబర్ మాసం తులారాశి వారికి కుజుడు ఈ మాసమంతా మీకు ప్రతికూలము, బుధుడు మాసమంతా ప్రతికూలము, మీ రాశ్యాధిపతి శుక్రుడు మాసమంతా అనుకూలము, శుభ ఫలితాలు ఇచ్చును, మంచిది. సూర్యుడు మాసమంతా ప్రతికూలము, అనగా మీకు కుజ బుధ సూర్యులు ప్రతికూలము. మీ రాశ్యాధిపతి శుక్రుని బలం బాగున్నది. మీరు ఇక్కడ ముందుగా తెలుసుకోవలసినది ఏమిటంటే ఇవి సాధారణ గోచార ఫలితాలు. ఇది అందరికీ ఒకేలా జరగాలని లేదు, కనుక ఆందోళన అనవసరం. ఎందుకంటే ప్రతి వ్యక్తి జన్మజాతకం వేరుగా ఉండును. మీ రాశి కుంభం అయితే మీ లగ్నం వేరుగా ఉంటుంది కదా. ఉదాహరణకు మీది వృషభ లగ్నం, కుంభరాశి అనుకుందాం. అప్పుడు లగ్న ఫలితాలు రాశి ఫలితాలను సరిపోల్చి మీ ఫలితాలను అన్వయించుకోవాలి. ఇది తెలియక చాలామంది తికమక పడుతుంటారని గమనించగలరు. కావున గ్రహ బాధలు తొలగుటకు ఆ మాసంలోని దోషప్రదమైన గ్రహమునకు పరిహారం చేసుకున్న శ్రేయస్కరం. ముందుగా మీకు జరగబోయే మంచి కనుక చూసినట్లయితే తులారాశి స్త్రీ పురుషులకు ఈ అక్టోబర్ మాసం మీ రాశ్యాధిపతి శుక్రుని బలం వలన చేయు వృత్తి ఉద్యోగ వ్యాపార రీత్యా శుభ పరిణామాలు ఏర్పడతాయి. మీ కుటుంబమున వంశోద్ధారకులు ఆవిర్భవిస్తారు, అంటే మీ ఇంట్లో సంతానం జన్మిస్తారు. గృహమున శుభకార్యక్రమ వేడుక అనేది ఖచ్చితంగా జరుగును. ఆర్థిక సమతుల్యతను మీరు పాటిస్తారు. తద్వారా చక్కటి ఆర్థిక వికాసం మీకు ఏర్పడును. ఆకస్మిక ధనలాభం అనేది సిద్ధించును. కుటుంబంలో మంచి సఖ్యత, స్త్రీ సౌఖ్యము కలదు, సంసార సుఖము కలదు. దైవ సంబంధ కార్యక్రమాలను మీరు చేస్తారు. మీలో పట్టుదల, ఉత్సాహం, కార్యదీక్షత అనేది అధికమగును.
మీ శ్రమకు తగ్గ ఫలితము ప్రతిఫలము మీకు లభించును. మీ ఆదాయం అయితే అధికమవుతుంది. మీ గృహానికి కావలసిన ముఖ్యమైన విలువైన వస్తువు వస్త్రాలను కొంటారు. మీరంటే గిట్టని వాళ్ళు మీపై చేసే విమర్శలను లెక్క చేయకుండా ముందుకెళ్ళగలరు. అయితే ఈ మాసం ఈ రాశి వారికి సూర్య బుధ కుజుల అనుకూలత లేదు కనుక, ఈ గ్రహాలు కొంత ప్రతికూలం కనుక కొంత శుభాశుభ మిశ్రమ ఫలితాలైతే ఉంటాయి. అందున అందరిలో కాకపోయినా కొంతమందిలో అనుకోని ప్రమాదాలు సంభవించే అవకాశం ఉన్నది కనుక జాగ్రత్తలు వహించగలరు. వృధా ప్రయాణాలు ఉంటాయి, అనారోగ్యం ఉంటుంది, అనవసర ధన నష్టాలుంటాయి. మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి, లేకపోతే బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉన్నది. కొంతమందిలో కార్య విఘ్నములు ఏర్పడును. ఇష్టం లేని ఉద్యోగం లభించుట, నీచులతో సహవాసం, తద్వారా ఉద్రేకము, అవమానం వంటివి కలిగించును. శత్రుబాధలు అధికమై తద్వారా ఆందోళన, గృహమున గొడవలు, దుఃఖము, దారిద్ర్యము కలుగును. కనుక తులారాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసం ఎట్టి పరిస్థితుల్లోనూ మీ సహనాన్ని, సంయమనాన్ని కోల్పోవద్దు. మీరు చాలా జాగ్రత్తగా, తెలివిగా వ్యవహరించాల్సిన కాలం కనుక తగు జాగ్రత్తలు ఎంతైనా అవసరం. కనుక తులారాశి స్త్రీ పురుషులు ఈ అక్టోబర్ మాసం దుర్గా అమ్మవారిని ఆరాధించుట, ముఖ్యంగా మీరు ఈ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం నాడు అమ్మవారి ఆలయాన్ని సందర్శించి రాహుకాల సమయాన్న, అనగా ఉదయం పదిన్నర పన్నెండు గంటల మధ్యన అమ్మవారికి కొబ్బరి నీళ్లతో అభిషేకం చేపించినట్లయితే అమ్మవారు చల్లబడి ఆమె అనుగ్రహం మీకు లభించి తద్వారా మీకున్న ఆటంకములు, దోషాలు, ఈతి బాధలు నశించి మీకు సర్వదా శుభ ఫలితములు, శ్రేయస్కరం, శుభప్రదంగా ఉండునని ఖచ్చితంగా చెప్పగలను. శుభం. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సోషల్ మీడియాలో షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.